కక్ష సాధింపు చేస్తా ఉన్నారు.
అజెండా అంశం పన్నెండు.
మీరు కరెక్ట్ కాదు అధ్యక్ష.
మెజార్టీ
ఆగండి, ఆగండి.
ఈ అంశాన్ని
ఎట్లా వేస్తారు అధ్యక్ష? వాళ్ళు ఎట్లా వేస్తారు?
అజెండా
కరెక్ట్ కాదు.
మీరు అక్కడ అప్రూవల్ చేశారు, ఇక్కడ కౌన్సిల్ అప్రూవల్ చేయండి, ఆ తర్వాత ఆపండి.
అంశం పన్నెండు.
అట్లా కాదు అధ్యక్ష, అ- అట్లా కాదు అధ్యక్ష.
అధ్యక్ష
మీరు ఒకరికి ఒక న్యాయం, ఒకరికి న్యాయం చేస్తారా అధ్యక్ష?
అధ్యక్ష మీరు కౌన్సిల్ చేశారు కదా, మీరు కౌన్సిల్ చేశారు కదా,
మీరు మీరు వైసీపీ పార్టీ కార్యాలయానికి మీరు ఆమోదించినారా లేదా?
ఒక నిమిషం అండి.
మీ మీ కౌన్సిల్ లో మీ కౌన్సిల్ అప్రూవ్ అయిన తర్వాత ఒకటిన్నర
ఎలా అయితే చెప్పారో
ఎవరు?
సంవత్సరం ఉంది.
అధ్యక్షురాలుగా నా పని అది.
ఏది అంటే ఆ ఏ అన్యాయం చెప్పినా కూడా మీరు న్యాయం అందరు చెప్పేసి చేసేస్తారా?
ఎవరైతే
ఇది తప్పు అధ్యక్ష. మీకు మెజార్టీ ఉందని చెప్పి ఒక
మీరు సంవత్సరం ఒక సంవత్సరం
చేసుకోలేకపోయినారు.
అది మీ పార్టీ తప్పు, మీ తప్పు అది. మీరు అది కాలేదు, ఇది చేయము అని చెప్పడం ఏంటి అధ్యక్ష?
మీరు తీర్మానం చేయండి. మీకు ఏం డిఫెక్ట్ ఉన్నాయో అప్రూవ్స్ మాకేం సంబంధం అది?
అజెండా అంశం పన్నెండు. డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్
సంవత్సరం రోజులు మీరు అధికారంలో
లేఖ నెంబర్
మీరు అప్రూవ్ చేసుకోలేకపోయినారు.
రెండు వేల మూడు
ఎందుకు చేసుకోలేకపోయినారు అధ్యక్ష?
పద్ధతి కాదు. దయచేసి పార్టీ ఆఫీస్ ఇప్పుడు అప్రూవ్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ పురపాలక సంఘం పంతొమ్మిది వందల అరవై.
అది ఇది మీరు ఇప్పుడు కౌన్సిల్ కాదు అధ్యక్ష.
అది ఎన్నని కాదు అధ్యక్ష. ఇప్పుడు ఇది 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 ఎట్లా అధ్యక్ష?
మీరు మేము అభ్యర్థన చేస్తున్నా, మీరు
ఇది ఎట్లా కరెక్ట్ కరెక్ట్ కాదు అధ్యక్ష. ఇది
నేను జిద్దు పోతాం.
అధ్యక్ష, ఇది పాస్ చేయండి.
ఎందుకు అధ్యక్ష? జిద్దు ఎందుకు చెప్పండి, ఏమంత జిద్దు చెప్పండి, ఏమంత జిద్దు చెప్పండి.
తర్వాత తర్వాత చూడొచ్చు. ఇది పాస్ చేయండి, ఇది పాస్ చేయండి.
మీరు ఉద్దేశపూర్వకంగా
అవును అధ్యక్ష, మా మా అభిప్రాయం చెప్తున్నాము, మా అభిప్రాయం చెప్తున్నాము, మా అభిప్రాయం చెప్తున్నాము అధ్యక్ష.
అభిప్రాయం చెప్తున్నాము. మీరు ఒకటిన్నర సంవత్సరం ఉన్నారు, మీరు ఒకటిన్నర
మీరు చేసుకుంటే అయిపోతుందా
డైరెక్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి లేఖ నెంబర్ తొమ్మిది
సంవత్సరం ఉన్నారు, మీరు ఒకటిన్నర సంవత్సరం ఉన్నారు. అజెండా అజెండా
మీరు
రెండు ఇరవై
కంటిన్యూ పద్ధతి కాదు అధ్యక్ష.
కావాలని మీరు కావాలని చేస్తున్నారు.
అజెండా కంటిన్యూ చేయడం పద్ధతి కాదు.
వైసీపీ కార్యాలయం అంటే
వైసీపీ కార్యాలయానికి మీకు మీరు చేస్తారా?
అరవై ఐదు
వైసీపీ కార్యాలయం అధ్యక్ష, దీనికి ఎందుకు చేయరు?
మేము అప్రూవ్ చేసామని అప్రూవ్ చేస్తామా? మీరు ఎందుకు చేయరు?
దీనికి ఎందుకు చేయరు అధ్యక్ష?
మీ కార్యాలయాన్ని మీరు ఒకటిన్నర సంవత్సరం మీ ప్రభుత్వం ఉన్నది, మీరు చేసుకోవాల్సింది.
వైసీపీ కార్యాలయం
ఎవరు తెలుగుదేశం ఆపారా? మీరేంటి?
కాదు.
మైకి
అవును అవును అధ్యక్ష. అంటే ఒకరికి ఒక న్యాయం, ఇంకొకరికి ఒక న్యాయమా?
పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం
ఒకరికి ఒక న్యాయం, ఇంకొకరికి ఒక న్యాయమా?
అజెండా అంశం పద్నాలుగు.
ఏం లేదు, ఏం వార్త కూడా రాయలేదు. అందుకే వీడియోలో పెడతాను.
మీరు
అధ్యక్ష,
వేయలేదని కౌన్సిల్ ఏమైనా రైట్ చేశారు? ఏ రోజున చెప్పారా? ఏ రోజున చెప్పారా?
ఎందుకు చెప్పలేదు?
నంద్యాల నంద్యాల పట్టణ కౌన్సిల్ సంబంధించి
కౌన్సిల్ దృష్టి తీసుకురాలేదు. మీరు అజెండా మాత్రం నడపడానికి ఒప్పుకోము అధ్యక్ష.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు
అధ్యక్ష, మేము కూడా ఒప్పుకోము
జమ
అధ్యక్ష, మేము ఒప్పుకోము.
మీడియా ప్రారంభమైన ఆరు వందల తొంభై ఒకటి, జమ తొంభై రెండు లక్షల నలభై ఆరు వేల నూట ఇరవై ఐదు, మొత్తం నాలుగు కోట్ల ఇరవై లక్షల నలభై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు, ఖర్చు రెండు కోట్ల ఆరు వందల ఎనభై రూపాయలు, మొత్తం విలువ ఒక కోటి అరవై తొమ్మిది లక్షల ఇరవై ఏడు వేల నూట నలభై ఆరు.
మీరు ఒకరికొకరు సలహా చేసుకోవడం పద్ధతి కాదు. ఇది కౌన్సిల్ అవమానిస్తున్నారు. అధ్యక్ష, కౌన్సిల్ తీర్మానం, కౌన్సిల్ తీర్మానం చేయండి అధ్యక్ష. ఈ అంశాన్ని పాస్ చేయండి. పాస్ చేసిన తర్వాత మీరు మీకు అందరికీ కౌన్సిల్
ఐదు. ఆదాయం రెండు కోట్ల అరవై రెండు లక్షల అరవై వేల ఆరు వందల తొంభై ఐదు, జమ అరవై లక్షల అరవై ఐదు వేల నూట ఆరు, మొత్తం ఎనిమిది కోట్ల ఇరవై మూడు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఒకటి, ఖర్చు రెండు కోట్ల పద్దెనిమిది లక్షల తొంభై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఆరు, మిగిలిన విలువ నాలుగు కోట్ల నాలుగు లక్షల ముప్పై వేల ఐదు వందల ఐదు.
మీరు విషయం కౌన్సిల్ దృష్టి తీసుకురాలేదు, తీసుకురాలేదు. ఏ రోజు చెప్పలేదు, ఏ రోజు చెప్పలేదు. ఎక్కువ మాకేం సంబంధం? ఇప్పుడు పార్టీ ఆఫీసు వైసీపీకి అయితే ఏకదాటిగా ఒప్పుకున్నారు. దీనికి ఏం అధ్యక్ష? అధ్యక్ష, ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. మీకు ఆ మీ చేతిలో ఇది ఉందని చెప్పి మీరు మాట్లాడుకుంటే ఎట్లా అధ్యక్ష? మీరు మీరు వైసీపీ వైసీపీ కార్యాలయానికి ఒక ఒక న్యాయము. సంబంధం లేదు, సంబంధమే లేదు. అధ్యక్ష, మీరు టేబుల్ అజెండాగా పెట్టి దాన్ని మళ్ళీ పాస్ చేయండి.
పాస్ చేయండి అధ్యక్ష.
కాదు, నాకు మైక్ ఇవ్వని చెప్తాం. మాకు మాకు మైక్
ఎందుకు ఏం నష్టం వస్తుంది అధ్యక్ష వాళ్ళకు? ఏం నష్టం వస్తుంది వాళ్ళకు?
అవసరం లేదు అధ్యక్ష.
ఇంతమంది మెజార్టీ పీపుల్ ఏం నష్టం వస్తా ఉంది?
అధ్యక్ష, ఏం నష్టం వస్తుంది చెప్పండి.
ఎందుకు వస్తా ఉంది? మీరు పాస్ చేసుకున్నారు కదా, మీరు మీరు పాస్ చేసుకున్నారు కదా, మీ కార్యాలయం మీ కార్యాలయం మీరు పాస్ చేసుకున్నారు కదా, మీరు పాస్ చేసుకున్నారు కదా, మీరు పాస్ చేసుకున్నారు కదా.
మీరు పాస్ చేసుకున్నారు కదా, మీరు పాస్ చేసుకున్నారు కదా, టేబుల్ అజెండాగా పెట్టి మళ్ళీ పాస్ చేయండి.
మీరు అధ్యక్ష విఎల్టీ పెట్టలేదని మున్సిపాలిటీ దృష్టికి తెచ్చినారా? మళ్ళీ అది మాకేం సంబంధం? మీ మెజార్టీ ఉన్నదాకా మీరు విఎల్టీ తెచ్చుకోలేకపోతే మాకేమైనా మా దృష్టికి తెచ్చినారా?
సంవత్సరం ఉన్నది
ఒకటిన్నర సంవత్సరం ఉన్నారు,
అధ్యక్ష. ఎవరు వద్దన్నారు? ఎవరు వద్దన్నారు అధ్యక్ష?
ఒకటిన్నర సంవత్సరం మీరు ఉన్నారు కదా, విఎల్టీ పెట్టలేదని మీరు ఎందుకు కౌన్సిల్ దృష్టికి రాలేదు?
మీకు ఎవరన్నా వద్దన్నారా? అధికారం వైసీపీ అధికారం సంవత్సరం పైన ఉన్నది.
మీరు తెచ్చుకోవాల్సినప్పుడు విఎల్టీ అప్రూవల్ అయినాక ఒకటిన్నర సంవత్సరం ఉంది మీ గవర్నమెంట్.
ఆ రోజు అప్రూవల్ ఎందుకు చేసుకోలేకపోయినారు? ఎందుకు కూడా చేసుకోలేకపోయినారు? ఎందుకు కూడా చేసుకోలేకపోయినారు?
మీరు ఏమంటే ఊరికే విఎల్టీ గురించి కౌన్సిల్ పెట్టారా?
ఆ రోజు చేసుకోకుండా ఈ రోజు నిన్న
ఈ రోజు మేము పార్టీ ఆఫీస్ పెట్టి అంటున్నారు, మీరు పార్టీ ఆఫీస్ పెట్టి అంటున్నారు.
ఈ పార్టీ
గారు ఏం పంపించారు? మున్సిపాలిటీ కౌన్సిల్ అప్రూవల్ తీసుకురమ్మని చెప్పారు. ఎకరా యాభై ఏడు సెంట్లు ఈరోజు మీరు కేటాయించనీక గతం ఎప్పుడో మూడు సంవత్సరాల క్రితం వైసీపీ ప్రభుత్వం మీరు కార్యాలయం కోసం అలాట్ చేసుకున్న ఆఫీస్కు ప్లాన్లు అప్లై చేసుకోకుండా, ఏమీ అప్లై చేసుకోకుండా, అప్పుడు మా దానికి ఇంకా ప్లాన్ రాలే, ఇప్పుడు మీ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి మేము అప్రూవల్స్ ఎలా ఇస్తామంటే ఎంత ఒక హాస్యాస్పదం చూడండి. అంటే ఒక కౌన్సిల్లో ఒక మెచ్యూర్డ్ మైండ్స్ మనం అందరం వచ్చినది. వాళ్ళ పార్టీ కార్యాలయంలో స్థలం కేటాయించి తర్వాత కూడా ఒకటిన్నర సంవత్సరం రాష్ట్రంలో వాళ్ళ ప్రభుత్వమే ఉంది, నంద్యాల మున్సిపాలిటీలో వాళ్ళే ఉన్నారు. ఒకటిన్నర సంవత్సరం వరకు ఎక్కడే కానీ విఎల్టీ వేసుకోవడం కానీ ప్రయత్నం చేసినారో లేదో తెలియదు, ప్లాన్ అప్రూవల్కు ప్రయత్నం చేసినారో తెలియదు. ఒకవేళ విఎల్టీ వేయకుండా ఈ రోజుకు ముప్పై కౌన్సిళ్ళు జరిగినాయి. ముప్పై ముప్పై ఐదు ముప్పై ఆరు కౌన్సిళ్ళు జరిగితే ముప్పై ఐదు ముప్పై ఆరు కౌన్సిళ్లలో మాకు విఎల్టీ వేయలేదని మున్సిపాలిటీ దృష్టికే తీసుకురాలేదు. ఈరోజు నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి స్థలం కేటాయించేటప్పుడు మాకు విఎల్టీ వేయలేదు కాబట్టి ఇది కూడా అప్రూవల్ చేయనికే లేదు అని ఏదో చిన్నపిల్లలు కొట్లాడతారు చూడండి, నాకు ఆ తాయలం ఇయ్యలేదు కాబట్టి నీకు ఈ తాయలం ఇయ్యమని చెప్పి చిన్నపిల్లలు ఇళ్లలో స్కూళ్ళలో కొట్లాడినట్టుంది ఇది. ఇంకొక దౌర్భాగ్యమైన విషయము, అజెండా అయిపోలేదు, సమస్యల గురించి పరిష్కరించలేదు, మా మాటలకు మేము అడుగుతున్న ప్రశ్నలకు జవాబులు లేవు వాళ్ళ దగ్గర. మేము ఒకటే అడుగుతున్నాం ఏమని, అక్కడ వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి మున్సిపాలిటీలో అప్రూవల్ అయిన తర్వాత ఒకటిన్నర సంవత్సరం మీ ప్రభుత్వమే ఉంది, అప్పుడు ఎందుకు విఎల్టీ ఇచ్చుకోలేదు, అప్పుడు ఎందుకు ప్లాన్ అప్రూవల్ చేసుకోలేదు, అప్పుడు ఎందుకు కట్టుకోలేదు? ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చినప్పుడు ఆ పాయింట్ రైజ్ చేయడం అనేది చాలా దారుణం. పైపెచ్చు ఒక గౌరవ హోదాలో చైర్పర్సన్ గారు ఉన్నారు. చైర్పర్సన్ అంటే అంత హోదా అయిన పోస్టు, ఆమె ఎదురుగా సభ్యులను అడిగి మీటింగ్ను బెల్ కొట్టింది. సభ్యులను అడిగి మీటింగ్ బెల్ కొడతారేమండి? కరెక్ట్గా చూడండి, అందరూ వీడియోలు తీశారు. సభ్యులను అడిగి సభ్యులకు సైగ చేసి సభ్యులు చెప్తే అప్పుడు మీటింగ్ క్లోజ్ చేసింది. అంటే అర్థమైంది, వాళ్ళ దగ్గర జవాబు లేదు, వాళ్ళు చేస్తున్నది తప్పన్న విషయం వాళ్ళకే తెలుసు. ఈరోజు పోడియం దగ్గరకు వచ్చినామంటే సమస్యను అది పోస్ట్పోన్ చేయడం ఎందుకు, డిస్కషన్ చేసి కావాలంటే నిర్ణయం తీసుకోండి. మేము అడిగేదానికి మేమేం అడుగుతున్నాము, అప్పుడు ఎందుకు మీరు విఎల్టీ వేయించుకోలేదు, అప్పుడు ఎందుకు అప్పుడు ఆ ప్లాన్ అప్రూవల్ చేసుకోలేదు, అప్పుడు ఎందుకు కట్టుకోలేదు?
మూడు సంవత్సరాల తర్వాత ఈరోజు ఆ పాయింట్ మీద తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి ఏం సంబంధం అండి? నిజంగా సిగ్గుచేటు ఇది. ఒక జాతీయ పార్టీ ప్రభుత్వం ఉంది, మీకు అదే మీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయానికి మీరు అజెండాలో పెట్టినప్పుడు ఏ ఒక్కరు కూడా కూడా అబ్జెక్షన్ చేయలేదు. ఇండిపెండెంట్గా అప్పుడున్న నేను అబ్జెక్షన్ చేయలేదు, తెలుగుదేశం పార్టీలో ఉన్న ఈ నలుగురు అబ్జెక్షన్ చేయలేదు. ఎందుకంటే పార్టీ కార్యాలయం అనేది గౌరవార్థకంగా అని చెప్పి తీసుకెళ్ళాం, కానీ ఆ మాత్రం కూడా వాళ్ళలో విచక్షణ లేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగా కూడా ఇది ఒక సిగ్గుచేటు, సిగ్గుచేటు. పై
జరిగింది. దానికి కారణం ఏంటంటే గౌరవ ఎక్కువ కౌన్సిల్ సభ్యులందరూ ఏదైతే గత రెండు సం రెండు సంవత్సరాల ముందు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయానికి కానీ ఎకరా స్థలము ఇదే కౌన్సిల్లో ఆమోదించడం జరిగింది. కానీ దాన్ని అడ్డుపడుతున్నారు. ఇప్పుడు ఈ మళ్ళీ టీడీపీ కార్యాలయాన్ని స్థలాన్ని కేటాయించమని కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చారు. కాకపోతే మా కార్యాలయాన్ని కట్టడానికి స్థలం ఇవ్వడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. యథావిధిగా గత రెండేళ్ల కిందటే శాంక్షన్ అయిన దాన్ని ఎందుకు చేయట్లేదు, దాన్ని కంప్లీట్ చేయించిన తర్వాత ఇది కానీ స్టార్ట్ చేయించుకోవాలని గౌరవ సభ్యులందరూ కోరడం జరిగింది. ఏదైతే మెజార్టీ పీపుల్ని గౌరవించడం నా బాధ్యత, దాని ప్రకారమే విఎల్టీ వేయించేంత వరకు ఈ అంశాన్ని వాయిదా వేయడం జరిగింది.
మరి మీటింగ్ లాస్ట్ లెవెన్ అజెండా కంప్లీట్ అవ్వకముందే ఈరోజు టీడీపీ వాళ్ళు ఒక అంశం మీద అబ్జెక్షన్ చేయడం జరిగింది. ఈరోజు కౌన్సిల్లో మాది మెజార్టీ మెంబర్స్ ఉన్నాం. ఏదైనా కూడా మెజార్టీ మెంబర్స్ ఉన్నప్పుడు అది ఓకే చేయడం అనేది సహజము. ఈరోజు టీడీపీ వాళ్ళు ఇక్కడ అబ్జెక్షన్ చేస్తే మనం ఓకే చెప్పడానికి లేదు. అదే మాది కరెక్ట్ ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ వాళ్ళది అసెంబ్లీలో మేము రైట్ చేస్తే వాళ్ళు ఓకే చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము అడుగుతున్నాం వాళ్ళని. ఎందుకంటే ఒకటి ఏదైనా మనకు నచ్చకుంటే బాయ్కాట్ చేసి వెళ్ళిపోవాలి. ఎవరైనా ఏ పార్టీ మెంబర్స్ అయినా సరే వాళ్ళకు నచ్చలేదు ఒక అంశం పైన అంటే బాయ్కాట్ చేయాలి. ఆ చైర్కు ఒక ఇంపార్టెంట్ ఇవ్వాలి మనం. యాజ్ ఏ చైర్పర్సన్గా తను చెప్తుంటే కూడా వినకుండా అబ్జెక్షన్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అందున అందరూ వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్, ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు. మరి టీడీపీలో అయితేనేమి అలాగే ఇండిపెండెంట్గా ఉన్న మెంబర్స్ కూడా మరి ఉండి కూడా వాళ్ళకి అన్ని తెలుసు కూడా కావాలని వాంటెడ్గా చేయడము. లాస్ట్ మంత్ కూడా నేను పర్సనల్ పని ఉండడం వల్ల మీటింగ్కి అటెండ్ అవ్వలేకపోయాను. అదే మా ఎన్జిఓ కాలనీకి సంబంధించి కొన్ని మున్సిపల్ సైట్స్ ఆక్యుపై చేసేదానికి ప్రయత్నిస్తున్నారు కొందరు మెంబర్స్ అని చెప్పేసి సిక్స్ మంత్స్ బ్యాక్ చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ కమిషనర్ గారు కొత్తగా వచ్చారని చెప్పేసి టూ మంత్స్ బ్యాక్ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు సచివాలయం సిబ్బంది పైన ప్రెజర్ పెట్టేసి అఫీషియల్స్ కు కాల్ చేసి వాళ్ళని ప్రెజర్ పెట్టి ఎన్నో ఇబ్బందులకు గురి చేసి ఈ రోజు మున్సిపల్ సైట్స్ ఆక్యుపై చేయాలని చూస్తా ఉన్నారు. మరి వీటన్నింటిపైన మాకు మంత్లీ వన్స్ ఒక ప్లాట్ఫామ్ గా మేము కౌన్సిల్ మీటింగ్ లో చూసుకుంటా ఉంటాం.
ఇటు కింద పెట్టుకో.
అలాంటిది జరగకుండా చేసిన ఘనత ఈ రోజు టీడీపీ వాళ్ళకి దక్కుతుంది అని చెప్పేసి మేము ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చెప్పదలుచుకున్నాం. ఏదైనా మనకు ఏదైనా చెప్పదలుచుకుంటే మీరు వింటే అక్కడ కూర్చొని చైర్పర్సన్ గారికి మీరు ఏదైనా ఉంటే చెప్పాలి, లేదా మీకు అక్కడ అంశం నచ్చనట్లయితే బాయ్కాట్ చేసి వెళ్ళిపోవాలి. మీ వల్ల ఇంతమంది మెంబర్స్కు అబ్జెక్షన్ చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు టీడీపీ వాళ్ళకి. మరి ఈ రోజు మేము ఒకటే అడుగుతా ఉన్నాము, మెజారిటీ మెంబర్స్ ఉన్నారు కాబట్టి మీది నడుస్తుందని మాట్లాడుతున్నారా అని అంటు అంటున్నారు. మరి ఎక్కడైనా కూడా మెజారిటీ మెంబర్స్ నడుస్తూ ఉంది. ఈ రోజు కౌన్సిల్లో వాళ్ళు అడిగేది నడవదు, అలాగే అసెంబ్లీలో మేము అడిగింది కరెక్ట్ ఉన్నా కూడా వాళ్ళు జరపరు అనేది అందరికీ కూడా తెలుసు ఆ అంశము. మరి వాళ్ళు కావాలని వాంటెడ్ గా ప్రతి మీటింగ్ లో కూడా ఏదో ఒక అబ్జెక్షన్ ఏదో ఒక అబ్జెక్షన్ చేస్తూ మీటింగ్ సజావుగా జరగకుండా వీళ్ళు చేయడం అనేది కరెక్ట్ కాదు. మనకెందుకంటే మంత్లీ మంత్స్ ఒకసారి అవకాశం వస్తుంది. దీన్ని పట్టణ ప్రజలందరికీ మనం ఉపయోగపడేలా మన బిహేవియర్ ఉండాలి. కానీ ఇక్కడ ఇక్కడ మన పర్సనల్ ఈగోలకు వెళ్ళి ఇట్లాంటివి జరిగితే, ఇప్పుడు ముఖ్యంగా రెయినీ సీజను మనకు కుక్కల బెడద చాలా ఉంది, పందుల బెడద చాలా ఉంది, శానిటేషన్ వర్కర్స్ సిబ్బంది కొరత ఉంది. ముఖ్యంగా గణేష్ చతుర్థి చతుర్థి మనం జరు జరుపుకున్నాం ఫోర్ డేస్ బ్యాక్. ఆ మండపాల దగ్గర క్లీనింగ్, బ్లీచింగ్ ఇలాంటివన్నీ కూడా మాట్లాడేదానికి అవకాశం చేయకుండా చేసిన ఘనత ఈరోజు టీడీపీ వాళ్ళకి దక్కుతుంది అని చెప్పేసి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చెప్పదలుచుకున్నాం.
చాలా దారుణం అండి. ఒక నలుగురు కోసము వాళ్ళకి నచ్చకపోతే బాయ్కాట్ చేసి వెళ్ళిపోవాలా, కానీ మిగతా సభ్యులందరూ ఈరోజు జీరో అవర్స్ వదులుకుని బయటికి రావడము చాలా దారుణం. ఇది వార్డులలో చాలా సమస్యలు ఉన్నాయి, ఎన్నో పెండింగ్ ఈఎల్ఎస్ఆర్ వర్క్స్ అన్నీ ఎక్కడికెక్కడ కాంట్రాక్ట్ వర్క్స్ అన్నీ కాంట్రాక్టర్లు పనులన్నీ నిల్ నిలబెట్టేసినారు. ఇవన్నీ సమస్యలు కౌన్సిల్ దృష్టికి తీసుకొద్దామని అనుకున్నాము, కానీ కొన్ని కారణాల వల్ల అంత పోడియం దగ్గర గందరగోళం చేసి మళ్ళా జీరో అవర్స్ లేకుండా ఈరోజు సభ అర్ధరంగా ఆపివేయడము చాలా దురదృష్టం అండి. ఇప్పుడు జీరో అవర్స్ అనేది దొరుకుతుంది. ఆ జీరో అవర్స్లోనే మనం సమస్యలన్నీ చెప్పుకోవాలా. ప్రజల ప్రజల సమస్యలు ఏమున్నాయి, వార్డులలో సమస్యలు ఏమున్నాయి కౌన్సిల్ దృష్టికి తీసుకొని వస్తే అవన్నీ నెరవేర్చని నెరవే నెరవేర కావడం కావడానికి చాలా ఉపయోగపడతాయి. అలాంటి జీరో అవర్స్ లేకుండా ఈరోజు బయటికి వచ్చేయడము చాలా దురదృష్టం అండి. ప్రతి చిన్న చిన్న సమస్యలకి ఇట్లా అడ్డుకట్టు వేసుకుంటా వస్తే ఇది అయితే కరెక్ట్ పద్ధతి కాదు. ఈ పద్ధతి మార్చుకోవాలని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.
నెలకు ఒకసారి మాకు కౌన్సిల్ జరుగుతుంది. కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్స్ అందరూ forty two members, co-option member forty five members కలిసి కౌన్సిల్కి వచ్చేది ఎందుకంటే సమస్యలు చెప్పుకోవడానికి, ఏదైనా సమస్యలు ఉంటే వార్డులలో ఈ రోజు మాకు అధికారులకు చెప్పుకొని మేము ఏదైనా చేయడానికి. అట్లాంటిది ఈరోజు ఒక సబ్జెక్ట్ గురించి, టీడీపీ కార్యాలయం గురించి వచ్చిన సబ్జెక్ట్లో మేమేం చేయడం అంటే అపోజ్ అపోజ్ చేయలేదు. ఎందుకంటే మాది మేము శాంక్షన్ అయిన టూ ఇయర్స్ కూడా మాకేం విఎల్టీ ఇవ్వలేదు. ఈ రోజు ఇంతవరకు అధికారులు వాళ్ళ మీద అపోజ్ చేస్తూ మేము టీడీపీ కార్యాలయం దాని గురించి ఒక వంతు వాయిదా వేయమని అడిగినాం. ఎందుకంటే మా పని మాది ఆల్రెడీ రెండు సంవత్సరాల కింద తీర్మానం అయినా కూడా ఇంతవరకు ఏం జరగలేదు కాబట్టి, సో ఈ రోజు మాది స్టార్ట్ చేసినాకనే వాళ్ళకి చేయండి అన్నట్టు వాయిదా వేయడం జరిగింది. అందుకు సంబంధించి టీడీపీ సభ్యులు మాది ఎందుకు వాయిదా వేసినారు, పాస్ చేయాల్సిందని ఈ రోజు అది పోడియం ముందుకు పోయి చైర్మన్ చైర్మన్ దగ్గర అనవసరమైన గందరగోళం సృష్టించి ఈ రోజు కౌన్సిల్లో జీరో అవర్ లేకుండా చేసినారు. కౌన్సిలర్స్ అందరూ ఈ రోజు మూగపోయినట్టు. ఎందుకంటే వాళ్ళ సమస్యలు మేము జీరో అవర్లోనే చెప్పుకుంటాం. అజెండా అయిపోయిన తర్వాత జీరో అవర్ ఇస్తే పార్టీ వాడికి సంబంధించిన సమస్యలన్నీ అక్కడ తెలుస్తాయి, మాకేదైనా తెలుస్తుంది. సో ఈ రోజు ఆ జీరో అవర్ లేకుండా టీడీపీ సభ్యులు చేసిన గందరగోళానికి మేము నిజంగా నిరసన తెలుపుతున్నాం. ఈ రోజు అటువంటి అధికారం వాళ్ళదైనా కూడా అంత అంత గందరగోళం చేసి అలాంటి అంటే టయాన్ని వేస్ట్ చేసినట్టు అయిపోయింది. మళ్ళీ నెల వరకు మళ్ళీ వెయిట్ చేయాలి కౌన్సిలర్స్ అందరు. సో ఈ దాన్ని దృష్టి పెట్టుకొని ఇప్పటికైనా కౌన్సిలర్స్ అనేవాళ్ళు ఏదైనా చెప్పిన చెప్పిన చైర్మన్ చెప్పిన దానికి విని ఇలాంటి ఇలాంటి సమయ సమయ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ఇట్లా దుర్వినియోగం చేయొద్దని కోరుకుంటున్నాను.